శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
జై శ్రీమన్నారాయణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు భగవద్భక్తులందరికీ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ రాశివారు ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువ, ఆత్మస్థైర్యం చొరవ తక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనికి ముందుకు దూసుకుపోలేనటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీరికి నిజాయితీ ఎక్కువ. స్నేహితులను చూసి సంతోషపడతారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టం. ఎవ్వరి యందు ద్వేషము కానీ కోపము కానీ ఈ రాశి వారికి రాదు, వచ్చినను తగ్గదు. ఇక స్నేహితులకి బంధువులకి చాలా చాలా వరకు సహాయం చేస్తారు. మనస్సు న్యాయబద్ధంగా ఉంటుంది. ధర్మ మార్గాన్ని ఎంచుకుంటారు. దయా స్వభావాన్ని కలిగి ఉంటారు. సుకుమారమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి ప్రవర్తనతోనే వ్యవహరిస్తారు. ఇతరుల మనస్సుని కష్టపెట్టకుండా క్రమశిక్షణ, బంధుమిత్రుల సహకార సంపదలతో, సంస్కారంతో వశపరుచుకోగలుగుతారు. ఈ రాశివారికి ద్వితీయమందు గురువు 11వ ఇంట శని ఉండటం వల్ల అన్ని రంగాల వారికి శుభాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతాయి. వ్యాపారమందు మంచి లాభములు, నూతన వ్యాపారము, నూతన పెట్టుబడులకి ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక గృహమునందు వివాహాది శుభకార్యాలు చేస్తారు. విందు వినోదాలు, విందు భోజనాలు, సంఘమునందు గౌరవము పెరుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. క్రొత్త వారిచే పరిచయాలు ఏర్పడతాయి. పాత బాకీలు వస్తాయి. తెయ్యని పదార్థములు భుజించుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించుట, పై చదువులకు విదేశీ ప్రయాణములు చేయుట, ఇంటి యందు అందరికీ మంచి ఆరోగ్యము, ఇంటి యందు పండగ వాతావరణము ఏర్పడుట, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్లు లభించుట, నూతన వస్తువులు కొంటారు, నూతన గృహ నిర్మాణాలు చేస్తారు, ప్రయాణ లాభములు ఉంటాయి, మధ్యవర్తి పరిష్కారాలు, సిమెంటు, నూనె, ఇనుము వ్యాపారములందు విశేషించి లాభములు, వ్యవసాయమునందు మంచి లాభములు, అపరధాన్యములందు అభివృద్ధి పెరుగుతుంది. తాత్కాలిక ఉద్యోగస్తులకు పరిమితం అవుతుంది. వైద్య న్యాయరంగములలో వృత్తికి మేలు చేయుట, కార్యాలయములలో మీ స్థానం మీకు పదిలముగా ఉండుట, విలువైనటువంటి స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు, గృహమందు సౌకర్యాల్ని ఏర్పరచుకుంటారు, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగా లాభిస్తాయి, బ్యాంకు రుణాలు వస్తాయి, మంచివారితో స్నేహం చేయుట మీ గుడ్విల్ పెరుగుతుంది. ఇంతకుముందు నిలిచినటువంటి పనులు మళ్ళీ ప్రారంభమవుట, అన్నతమ్ములతో అక్కా చెల్లెళ్ళతో కూడి ఉంటారు, దాన ధర్మాలు చేస్తారు, మీకు అప్పగించినటువంటి పనులు సక్రమంగా నెరవేరుస్తారు, మీ ఆనందాలకి అవధులు ఉండవు, ఉపయుక్తమైనటువంటి ప్రయాణములు ఫలవంతంగా సాగుతాయి, శక్తికి మించినటువంటి పనులు చేసి ఆనందము పొందుట మొదలైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీ యొక్క జాతక సమస్యలకు ఆ యొక్క పుట్టిన తేదీ మరియు పుట్టిన సమయం, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన స్వస్థలాన్ని తెలియచేసినట్లయితే మీకు లగ్న కుండలిని పరిశీలించి సమస్త జాతకమును పరిశీలించి చెప్పబడును. ఇంకా అంతేకాకుండా గృహప్రవేశములు, సమస్త వివాహాది శుభకార్యములన్నింటికి కూడా సంప్రదించండి. రాము రామానుజాచార్య. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.